Hi అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో క్రిస్పీగా మిగిలిన అన్నంతో దోసెలు ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఎప్పుడన్నా అన్నం తినాలి అని అనిపించినప్పుడు, లేదు అంటే మిగిలిపోయిన అన్నం ఉంటే కనుక మనం ఇలాగా క్రిస్పీగా దోసలు అయితే వేసేసుకోవాలి, సోడా కూడా లేకుండా. సో అది అయితే ఎలా వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మిగిలిన అన్నం కానీ ఉడికించిన అన్నం కానీ ఒక కప్ వరకు వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ, అలాగే హాఫ్ కప్ వరకు పెరుగు అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా వేసుకున్నాను కదా నేను ఇక్కడ ఉడికించిన అన్నం, అలాగే బొంబాయి రవ్వ, అలాగే పెరుగు కూడా వేసేసుకున్నాను. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. మనకి ఇలా వన్ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అంటే రుచికి సరిపడినంత, నేనైతే వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను, సరిపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి వన్ కప్ వరకు వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా వన్ కప్ వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం వేసినవన్నీ కూడా నీట్గా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం రవ్వ వేసాం కాబట్టి వాటర్లో రవ్వ నానేంత వరకు కూడా వీటిని పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని పక్కన పెట్టుకుంటే మనకి మనం వేసిన ఉప్మా రవ్వ అనేది బాగా నానుతుంది. ఇక్కడైతే చూసారు కదా, అలా నీట్గా కలిపేసుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడైతే పక్కన పెట్టేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఈ దోశలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసాను, మొత్తం వేసినవన్నీ కూడా బాగా నానిపోయినాయి. ఇప్పుడైతే దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. కొంచెం కొంచెం మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కూడా వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టండి. ఎందుకంటే మనం ఇందులో ఆల్రెడీ వాటర్ అనేది యాడ్ చేసాం కాబట్టి మిక్సీ జార్లోకి వాటర్ అయితే అవసరం లేదు. ఇలా నీట్గా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి కొంచెం కొంచెం వేసుకొని. అప్పుడు మనకి ఈ దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన కొలతలు మాత్రమే తీసుకోండి, లేదు అంటే ఎక్కువ తక్కువ అయినాయి అంటే మనకి దోశ అనేది రాదండి. సో ఒకసారి చూసుకోండి. ఇక్కడైతే నేను మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. దీన్ని ఎంత అయితే ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. అలాగే రిమైనింగ్ ఏదైతే పిండి ఉందో దాని అంతా మిక్సీ పట్టేసుకొని మనం ఇలాగ పిండిలాగా రెడీ చేసేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసేసుకోండి. ఇలా నాకు పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనం దోశలు అనేవి యాడ్ చేసేస్ చేసేసుకుందాం.
ఆ పంపు సరికట్టే కట్టాడుగా.
దీన్ని అయితే మనం ఇప్పుడు దోశలు అయితే రెడీ చేసేసుకుందాం. దోశలు రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ అనేది మనకి బాగా హీట్ అయిపోవాలి. సో ముందుగానే ఒక చిన్న క్లాత్తో ఇలా మొత్తం నీట్గా తుడుచుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా కూడా నీట్గా అలా క్లాత్ తుడుచుకోవాలి. తర్వాత మనం ఏదైతే దోశ పిండికి రెడీ చేసుకున్నామో దాన్ని అయితే ఇందులోకి ఒక గరిటెడు వేసుకొని ఇలా క్రిస్పీగా ఉండేలాగా కొంచెం పల్చగా వేసేసుకోవాలి. మీకు క్రిస్పీ అంటే క్రిస్పీగా వేసుకోవచ్చండి, లేదు అంటే మందంగా కూడా వేసుకోవచ్చు. నేనైతే చుట్టూ ఇక్కడ నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. పైన కూడా నెయ్యి అనేది యాడ్ చేసేసాను, చూసారు కదా. సో ఇక్కడైతే మనకి అట్ట అనేది ఉడికిపోతుంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఒకవైపు ఉడికిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోండి. ఇంకో వైపుకి టర్న్ టర్న్ చేసుకొని మనం రెండు వైపులా కూడా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కాలేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని మీరు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. ఎంత బాగుంటుంది. సో ఈ దోశలు అనేవి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నాకు అలా అట్లు వేసేసుకొని రిమైనింగ్ పిండితో కూడా మనం ఇలాగే వేసేసుకోవాలి దోశలు అనేవి. సో ఇలాగ మనకి పిండి అంతా కూడా చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది, చాలా బాగుంటుంది అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకో కట్టు కూడా ఇలా వేసేసుకొని దీని చుట్టూ కూడా కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. ఆయిల్ అంతా యాడ్ చేసేసుకొని టూ సైడ్స్ కూడా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకోవాలి. సో ఇలా కాల్చేసుకొని మనం సర్వ్ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నాకు ఒక సైడ్ అయితే కాలిపోయింది కాబట్టి ఇంకొక సైడ్ కూడా మనం కాల్చుకోవాలి. మనం మిగిలిన అన్నం కానీ లేదు అంటే అన్నం ఎప్పుడు తినాలి అనిపించడం లేదు అన్నప్పుడు మీరు ఈ దోశలు త్వ త్వరగా అండ్ ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇందులోకి మనం బేకింగ్ సోడా అయితే ఏమీ అవసరం లేదండి. మనకి ఓన్లీ బొంబాయి రవ్వ అండ్ పెరుగు ఉంటే సరిపోతుంది. ఇందులోకి మనం కొంచెం శనగపిండి వేసాం కాబట్టి ఆ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అండ్ అట్టు పిండి కన్సిస్టెన్సీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే నాకు దోశలు రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్ తీసుకొని ఇలాగ మనం వేసిన దోశలు అనేవి సర్వ్ చేసేసుకొని ఇందులోకి మనం ఏ చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా ఏదైనా వాడచ్చు. సో మీరు కూడా ఈ క్రిస్పీ దోశల్ని ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి.